హాయ్ అండి. ఇక్కడ ఈ క్రౌడ్ ఏంటి అని అనుకుంటున్నారా? అదేనండి, ఫెస్టివల్ స్టార్ట్ అయ్యాయి కదా, ఆంధ్ర వాళ్ళందరూ ఆంధ్రాకి వస్తున్నారనమాట. అందుకని ఇంకా ముందు ముందు నేను మీకు ఇలా ఇక్కడ ఎలా రద్దీ ఉంటుంది ఏంటి చూపిస్తాను. అది కాకుండా వీకెండ్ కదా, ఈరోజు ఫ్రైడే కదండి. సాటర్డే సండే వీళ్ళకి సాఫ్ట్వేర్ వాళ్ళకి కూడా హాలిడేస్ ఇస్తారు కదా, ఫుల్ రష్ అనమాట. మేమైతే మా బస్ కోసం వెయిట్ చేస్తున్నాము. రిమైనింగ్ నేను మళ్ళీ చూపిస్తాను చూడండి, సిటీలో చూపిస్తాను. ఇక్కడ ఒక ఆయన అయితే మీరు గమనిస్తే ఆల్రెడీ పండగ వచ్చి ఈయన తూగుతున్నాడు అనమాట. చూడండి, చూస్తున్నారు కదండి, మా బస్సు వచ్చి 9:10కి వచ్చింది. ఇప్పుడు టైం కూడా చూపిస్తాను చూడండి. ట్రాఫిక్ జామ్ ఎలా ఉందో. వీళ్ళందరూ వరద బాధితులు కాదు, బస్సుల కోసం వెయిటింగ్ చేసే వాళ్ళు అన్నమాట. ఈ మంచులో వీళ్ళందరూ బస్సుల కోసం వెయిటింగ్ చేస్తున్నారు చూడండి. అందరికీ శుభోదయం అండి. ఇప్పుడు టైం అయితే 8 అవుతుంది. మేమైతే అద్దంకికి ఒంగోలుకి మధ్యలో ఒక రెస్టారెంట్ ఉంటే అక్కడ ఆఫ్ చేయడం జరిగింది. మామూలుగా అయితే మేము సిటీ దాటి వచ్చేసరికి 3 అట్లా టైం అయిందండి. ప్యాసింజర్స్ అందరు చూడండి ఇరిటేటింగ్ ఫీల్ అవుతున్నారు. ఇంకొకటి వచ్చి ఇక్కడ కనిపిస్తున్న వ్యక్తేను ఆ బస్సు డ్రైవర్ అనమాట. ఆ అంకులేనండి తీసుకువచ్చింది. ఆయన లేటుగా తీసుకువచ్చింది కూడా కాక హాయ్ బాయ్ అని చెప్తున్నాడు. పాపం ఆయనదైతే ఏం తప్పు లేదు, సిటీలో కొంచెం ట్రాఫిక్ ఇష్యూ వల్ల లేట్ అయ్యింది. మామూలుగా అయితే మేము ఈ టైంకి నెల్లూరు అనేది 7:40 7:30కి అంతా వచ్చేయాలి. ఇక్కడ కనిపిస్తున్న శ్రవణ టిఫిన్స్లోనేనండి మేము టిఫిన్ చేయడం జరిగింది. అంటే మేమంటే మేము కాదు, ప్యాసింజర్స్ మొత్తము ఫ్రెష్ అప్ అయ్యాక టిఫిన్ చేయడం జరిగింది. ఎవరైనా ఈ రూట్లో వెళ్తుంటే టిఫిన్ చేయడం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. ఇక్కడ ఆల్రెడీ నేను 2 టైమ్స్ 2 ప్లేట్స్ తినేసి లాస్ట్ పూరీకి వచ్చాను. మా హస్బెండ్ ఆల్రెడీ తినేసారు. అక్కడ కాఫీ మా హస్బెండ్ దేను వీడియో తీస్తున్నాడు. నేను అక్కడ టైం కూడా చూపిస్తున్నాను చూడండి. ఎగ్జాక్ట్ 8:45 అయింది అప్పుడు టైము. ఇంకా మన నెల్లూరుకి వెళ్ళేసరికి ఎంత అవుతుందో ఏమో తెలీదు. ఇక్కడైతే కౌంటర్ కాడికి వచ్చి బిల్ అనేది పే చేయడం జరుగుతుంది. ఇక్కడ కాఫీ టీ ఫెసిలిటీస్ కూడా బాగున్నాయి. టిఫిన్ అయితే చాలా అంటే చాలా బాగుంది ఫ్రెండ్స్. ఎంతైనా మన నెల్లూరు అంటే అంతే కదా, ఆంధ్ర బార్డర్ దాటితేనే టిఫిన్స్ అన్నీ బాగుంటాయి మనకి. నేను హ్యాండ్ వాష్ ఎక్కడా ఏంటి ఎక్కడా ఏంది అని చెప్పి అడుగుతున్నాను. అక్కడ చెప్తున్నారనమాట ఇక్కడ అని. ఆల్రెడీ మనతో పాటు ఇంకో బస్సు కూడా వచ్చింది. అక్కడ వాళ్ళు కూడా టిఫిన్ చేయడం జరిగింది. బ్యాక్ సైడ్ ఇది ఇప్పుడు చూపించేది. ఇక్కడ పొలాలన్నీ బాగున్నాయి కదా, ప్రకృతి అనేది బాగా సహకరిస్తుంది కదా, సో అందుకని ఇట్లాగా చూపిస్తున్నాను నేను. బాగా వాతావరణం బాగుందని. ఇక ఇంకా ఎట్టయితే ఏమి మనం ఎన్ని ఇబ్బందులు పడినా మనం నెల్లూరు ఆర్టీసీ బస్ స్టాండ్కి అయితే రావడం జరిగింది. అక్కడ నుంచి మేము మా ఇంటికి కూడా వచ్చేసామండి. ఇది ఈ రోజుటి వీడియో. ఇలాంటి వీడియోస్ మరికొన్ని వీడియోస్ మీరు చూడాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంటికి వచ్చేసరికి మాకు 12 అయిందండి టైం అనేది. Thank you for watching. Bye bye.